హాయ్ అండి అందరికీ, welcome back to Sabitha Srinivas YouTube channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. ఏంది రసం అనుకుంటున్నారా? ఈరోజు స్పెషల్ టమాటా రసం అండి. మా ఇంట్లో మీకు చూపిద్దాం అన్నట్టయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. టమాటా రసం అయితే అందరికి వచ్చు, రాదని కాదు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నా స్టైల్లో టమాటా రసం ఎట్లుంటుందో మీకు చూపిద్దాం అన్నట్టే ఈ వీడియో తీస్తున్నా. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ టమాటా రసం చేయడానికైతే ముందుగా పావు కేజీ టమాటాలు అయితే ఉడికించుకోవాలండి. ఆ టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు టమాటాకు తగ్గట్టు చింతపండు అయితే ఆ టమాటాలలోనే వేసి ఉడికించుకొని చల్లార్చుకోవాలి పక్కన పెట్టుకొని. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అయితే ఆ ప్యాన్లో రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, సగం స్పూన్ అంత మెంతులు వేసుకొని అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు ఎండుమిర్చి అయితే చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి ఆయిల్లో. అది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టాలి, హైలో పెడితే ఎండుమిర్చి అయితే మాడిపోతాయి. ఇవన్నీ అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ అండి పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీల్చి మధ్యలోకైతే కట్ చేసుకున్న. దాని తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు అయితే వన్ బై వన్ అయితే అన్ని పోసులు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నా అండి. స్మెల్ అయితే అదిరిపోతుంది ఇవన్నీ వేసి ఫ్రై చేస్తున్నప్పుడు అయితే. మెంతులు వేసినాం కదండి, మెంతులతోనైతే చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. ఈ రసం అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇదంతా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇదంతా ఒక రెండు నిమిషాలలో అయితే ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిన తర్వాత అయితే ఇప్పుడు మనము ముందుగా ఉడికించి చల్లార్చుకున్న టమాటా అయితే ఉంది కదా, అదంతా మిక్సీలో వేసి మనం పేస్ట్ అయితే వేసుకొని పక్కన ఉంచుకోవాలండి. పేస్ట్ అయితే నేను చేసి పక్కన ఉంచేసుకున్నా. ఇప్పుడు మనకు పోసు కూడా మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దానికి మనకు రసానికి తగ్గట్టు అయితే ఒక స్పూన్ పసుపు అయితే నేను వేసుకున్నా అండి. నేను కొంచెం పసుపు ఎక్కువనే వాడతా, మీరు మీకు చూసుకొని మీకు తగ్గట్టు అయితే మీరు వేసుకోండి. ఇవి రెండు వేసిన తర్వాత అయితే ఒక టూ మినిట్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాం మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా మగ్గాలండి. బాగా అంతా కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. మనం అంతా కలిపే దాంట్లోనే ఉంటుంది ఏదైనా సరే. ఇప్పుడు రసం అంటే కంపల్సరీగా ఇంగువ అయితే ఉండాలి కదండి. నాకైతే ఇంగువ లేనిదే పని కాదు. ఇంగువ అయితే కొద్దిగా వేసేసుకున్నా. మనం మిక్సీ చేసుకున్న టమాటా పేస్ట్ అయితే ఇప్పుడు మనం పోసులో అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి మనం దీన్ని అయితే ఎక్కువసేపు మనం ఫ్రై చేసే అవసరం ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికించుకుందే కదా. ఒక సెకండ్ అయితే కలుపుకోవాలి వేసుకొని. ఈ రసానికి అయితే నాకు రెండు స్పూన్లు పొడి కారం సరిపోతుంది అనిపించింది. పచ్చిమిర్చి వేసినాం కదా ఆల్రెడీ. తగ్గట్టు అయితే కల్లుప్పు అయితే వేసుకున్న టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు చూసుకొని అయితే మీరు వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అయిపోతుంది. దాని తర్వాత ధనియాల పొడి అయితే వేసి అన్నీ అయితే బాగా కలిసేటట్టు అయితే కలుపుకున్నా. మనకు టమాటా ముద్ద నూరుకున్నాం కదండి, దానికైతే బాగా కలవాలి. మనం వేసుకున్నవన్నీ దాని తర్వాత అన్నీ కలిపిన తర్వాత అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే మీరు ఎప్పుడు వేసినా సరే గంట పైనుంచి వేయండి, ఎట్లా అంటే అట్లా వేయొద్దు. తూలి మొత్తం అంతా స్టవ్ నిండా అయిపోతుంది. నేనైతే మెల్లగా వేసుకున్నా, నీట్గా చేసుకుంటా. నేను చేసినట్టే మీరు చేయాలన్నట్టు అయితే అన్నీ వివరంగా చెప్తున్నా, తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు ప్లీజ్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇప్పుడు నాకు తగ్గట్టు అయితే నేను వాటర్ వేసేసుకున్నా. ఈ రసంకి అయితే షుగర్ అయినా బెల్లం అయినా కంపల్సరీగా వేసుకోవాలండి. కొంచెం కట్మిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే బెల్లం ఎక్కువ యూజ్ చేయను, చక్కెరే వాడతా. రెండు స్పూన్లు అయితే నాకు సరిపోతుంది రసానికి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్న కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మరగనిచ్చి స్టవ్ ఆర్పేస్తే అయితే మనకు టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. ఇది తెలంగాణ స్టైల్. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ప్లీజ్ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ నాకు కావాలి, ఓకేనా? Thanks for watching. Bye మళ్ళీ అందరికీ.